ఆదిలాబాద్ జిల్లా బోధ్ నియోజకవర్గ కేంద్రంలో ఎన్నికలలో హామీ ఇచ్చిన ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు వడ్డీ లేని రుణాలు లాంటి పథకాలను అమలు చేసి మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ షేక్ రజియా బేగం మహిళలతో కలిసి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని నెరవేరుస్తుందని, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అధికారం కోల్పోయిన బాధతో బీఆర్ఎస్ వాళ్ళు పూటకో మాట మాట్లాడుతూ రాజకీయ పబ్బం గడుపుతున్నారని ఎద్దేవా చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జి ఆడే గజేందర్ ఆధ్వర్యంలో ఇన్ఛార్జి మంత్రి సీతక్క మద్దతుతో నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల తరువాత బీఆర్ఎస్ పార్టీ ఉండదని అన్నారు. అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఎంపీని గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
బోత్ ఎంపీటీసీని షేక్ రజియా బేగం. మీ అనుకున్న పనులన్నీ అన్నీ చేసిన దానికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, సీతక్కకు కూడా ధన్యవాదాలు. ఆ చెప్పిన వాగ్దానాలన్నీ నాలుగు నిర్వహించిన దానికి, అంతా మంచి జరిగిన దానికి ధన్యవాదాలు. ఈ గెలంగానే రేవంత్ రెడ్డి అన్ని పిరి ఇస్తాను, బస్సు పిరి చేసిండు, కరెంటు పిరి చేసిండు, గ్యాస్ సిలిండర్ పిరి చేసిండు. ఇవాళ ఇండ్లది కూడా చెప్పిన దానికి మేము పాలాభిషేకం చేసినాం రేవంత్ రెడ్డికి. రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఈరోజు మా సీత గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకు పాలాభిషేకం చేస్తున్నామనంటే మాట తప్పని మడమ తింపని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వంద రోజులలో ఇస్తున్న వాగ్దానాలన్నీ ఈరోజు నెరవేర్చినందుకు మహిళలందరూ పాలాభిషేకం చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు అని అంటే మహిళలందరూ ఉచిత బస్ ఫ్రీ అన్నారు, ఉచిత బస్ ఇచ్చిండ్రు. ఐదు వందలకే సిలిండర్ అన్నారు, అది కూడా అమలు చేసి సిలిండర్ ఇచ్చేసిండ్రు. పది లక్షల బీమా పథకం అన్నారు, అది కూడా అమలు చేసిండ్రు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, అది కూడా ఇనాగ్రేషన్ చేసిండ్రు. ముఖ్యంగా ఏంటిదనంటే మా ముఖ్యమంత్రి గారికి, మా సీతక్క గారికి, మా నియోజకవర్గం ఇన్ఛార్జి గజేందర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.